ఈ హృదయం నుండి ఉత్పత్తి అయ్యేవి, ఈ తలంపుల్లోంచి ఉత్పత్తి అయ్యేవి రెండు కేవలం చెడ్డవి అని చెప్పాడు దేవుడు వాక్యంలో నుంచి. మరి ఇప్పుడు కాపుదల దేనికి అవసరమైంది? హృదయానికి అండ్ తలంపులకి అవసరమైంది. మీరు బైబిల్ అబ్జర్వ్ చేస్తే ప్రారంభం నుండి చివరి దాకా కూడా కేవలం ఈ హృదయం యొక్క తలంపులను బట్టి తేడా పడ్డారు. సింపుల్గా చెప్తా, ఆది కాండం టు ప్రకటన. ఆది కాండంలో హవ్వమ్మ తన హృదయంలో ముందే దేవుని విషయంలో నెగిటివ్ తలంపులు కలిగి ఉందని నేను చెప్తున్నా. సాతాను సర్పరూపములో హవ్వ దగ్గరకు రాకముందు హవ్వను మానసికంగా వేటాడాడని మీకు తెలుసా? సర్పము రూపములో, సర్పములో ప్రవేశించి హవ్వ దగ్గరకు రాకముందు హవ్వ మనసును వేటాడాడని మీకు తెలుసా? కానీ నిజంగా జరిగింది అది. హవ్వ ఆదాము ఇద్దరు భార్య భర్తలు. ముందు ఆదాము చేయబడ్డాడు, తర్వాత హవ్వ చేయబడింది. ఈ తోట చెట్ల ఫలములన్నీ మీరు తినండి, కానీ తోట మధ్యనున్న మంచి చెడుల తెలివినిచ్చే వృక్ష ఫలమును మాత్రం మీరు తినొద్దు అని దేవుడు చెప్పాడు ఆదాముకి. ఆదాము ఫిక్స్ అయిపోయాడు. ఆదాము తను ఆ పండుని తినలా, టచ్ చేయలా అసలు. తర్వాత హవ్వ లైన్లోకి వచ్చింది. ప్రక్కటెముకను తీసి హవ్వగా నిర్మించి తీసుకొచ్చి ఇచ్చాడు కదా భార్యగా ఆదాముకి. ఇక ఆమె లైన్లోకి వచ్చిన తర్వాత ఆదాము దేవుడు చెప్పిన ఆజ్ఞ హవ్వకు చెప్పాడు. అమ్మాయి హవ్వ, ఈ తోటలో ఉన్న చెట్ల ఫలాలన్నిటినీ కూడా మనం నిరభ్యంతరంగా తినవచ్చును. ఒక్క చెట్టు మాత్రమే మనకు అడ్డగించబడింది, రద్దు చేయబడింది, నిలుపు చేయబడింది. అది మంచి చెడులో తెలియనిచ్చేటువంటి చెట్టు. ఆ పండు మాత్రం మనం తినకూడదు, జాగ్రత్త అని చెప్పాడు. రోజు సహవాసం చేస్తా ఉన్నారు భార్యాభర్త ఇద్దరు. దేవుడు వస్తున్నాడు సాయంత్రం చల్లబూట, ఇద్దరు కలిసి ఆయన ఎదుర్కొంటున్నారు. ఆలాజాలంగా సహవాసం జరుగుతుంది. దేవుడు చాలా మంచివాడుగా కనిపిస్తున్నాడు ఆదాం హవ్వలకి. కానీ హవ్వ మనసులో ఒక్కటుంది, ఇంత మంచి దేవుడు, ఇంత గొప్ప దేవుడు, ఇంత ప్రేమ కలిగిన దేవుడు, అది ఎందుకు తినొద్దన్నాడు అనే బాణాన్ని ఈడు కొట్టాడు. అది తింటే ఏదో మాకు ఏదన్నా ఉపయోగం ఉందేమో. ఆయన అంటే చెప్పాడు, అది తిను దినమున మీరు చచ్చేదరని చెప్పాడు. ఎందుకు అంత భయం పెట్టాడు? ఒకవేళ తింటే మేము గొప్పోళ్ళం అయిపోతామేమో, అవుతుండొచ్చు కదా, అలా అయి ఉండొచ్చు కదా, దేవుడంతా బాగానే ఉన్నాడు, కానీ ఈ ఒక్క ఆజ్ఞ పెట్టకపోతే సూపరు కానీ ఒక్క ఆజ్ఞ పెట్టి కొంచెం కొద్దిగా అరమరిక పెట్టుకున్నాడే దేవుడు. ఈ తలంపు ఎవరిలో వచ్చింది? హవ్వలో వచ్చింది. ఏ అభిప్రాయం వచ్చింది? ఆదాముకున్న సదభిప్రాయం దేవుని విషయంలో హవ్వకు లేదు. ఎందుకో చెప్తా. షాలేము రాజన్న మంచోడు కాదు అనే అభిప్రాయం నీ దగ్గర ఉందనుకో, ఎవడన్నా ఒకడు వచ్చి షాలేము రాజన్న ఇలా అలా అని నీ మీద నా మీద నాలుగు మాటలు చెప్పాడు అనుకో, నీకు వెంటనే నమ్ముతావు. ఎందుకంటే ముందే నా మీద నీకు సదభిప్రాయం లేదు. అట్లా కాకుండా ముందే నా మీద నీకు సదభిప్రాయం ఉందనుకో, ఎవడన్నా వచ్చి షాలేము రాజన్న అలా ఇలా అని నాలుగు మాటలు చెబితే చెప్పు తీసుకొని కొడతాను, ఇంకోసారి నాకు కనపడ్డావంటే పో, ఎవడరా నువ్వు, మా అన్న ఏందో మాకు తెలుసా, అసలు ఎవడరమ్మన్నా నేను ఇంటికి వెళ్ళి బయటికి ముందు బయటకు పోయి మాట్లాడు అంట. ఒక వ్యక్తి మీద సదభిప్రాయం ఉన్నప్పుడు ఆ వ్యక్తి మీద ఎవడన్నా నెగిటివ్గా మాట్లాడితే ముందు రివర్స్ అవుతాం, ఫైర్ అవుతాం. అలా అవ్వలేదు, ఆమోదించామంటే ముందే ఆ వ్యక్తి మీద మనకు సదభిప్రాయం లేదని అర్థం. ఇంకేమన్నా వివరించి చెప్పాలా? సరిపోయిద్దా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు సర్పంలోనికి సాతాను ప్రవేశించి హవ్వ దగ్గరకు వచ్చి, ఇది నిజమా? ఈ తోటలోని చెట్ల ఫలములలో ఏదైనా తినొద్దని దేవుడు మీకు చెప్పాడా? చెప్పాడని వాడికి తెలుసు. వాడికి ఎందుకు తెలియదు? వాడికి తెలుసు. అందుకే క్వశ్చన్ మార్కుతో వచ్చాడు. ఏదైనా తినొద్దని చెప్పాడా ఏదన్నా అంటే, ఆ తినొద్దని చెప్పాడు. ఆయన అంతే చెబుతాడు, నాకు తెలుసు, అందుకే నేను అడిగా. తోటలోని చెట్ల ఫలములన్నీ తినొచ్చు అన్నాడు, మంచి చెడులో తెలియనిచ్చేటువంటి ఆ వృక్ష ఫలమును మాత్రం తినొద్దు అన్నాడు, ముట్టొద్దని కూడా అన్నాడు. అబ్బో అక్కాయ్, ఇంకొక ఆకు ఎక్కువ, ముట్టడం కూడా టచ్ కూడా చేయొద్దు అన్నాడు. అనకేం చేస్తాడు? ఎందుకో తెలుసా? అది తినకపోతేనేమో ఈ జంతువులా తిరుగుతారు, తింటే మీరు కూడా దేవుని వంటి వారు అవుతారు, దేవతల వలె అవుతారు. అందుకని తినొద్దు అన్నాడు. అది మీ మీద ఆయనకున్న ప్రేమ, అది మీ మీద ఆయనకున్న కనికరం, అది మీ మీద ఉన్న మంచితనం ఆయనకి అన్నాడు వాడు. ఏమన్నా ఆగిందా? వెంటనే ఆమెకి ఏమనిపించిందో తెలుసా? అది కథ, నాకు ఫస్ట్ నుంచి డౌటే, ఫస్ట్ నుంచి డౌటే. శాలేమన్నా చెడ్డోడు అని ఎవడన్నా చెప్తే ముందే నీకు నా మీద దురభిప్రాయం ఉందనుకో, ఆ నాలుగు ముక్కలు విన్నప్పుడు అది అనుకున్నా, నాకు ఫస్ట్ నుంచి తేడానే.
అదే అభిప్రాయం లేకపోతే నాలుగు మాటలు చెప్పినప్పుడు ఏం చేస్తా? చెప్పు తీసుకుని ఎవడన్నా పో అంట. ఇప్పుడు హవ్వ ముందే దేవుని విషయంలో తన హృదయాలోచనల్లో తేడా పడి ఉండకపోతే సర్పము ఆ మాట చెప్పినప్పుడు హవ్వ రెండవ డైలాగ్ ఏంటో తెలుసా? నాకేం తొందర లేదు, సాయంత్రం చల్లవేళ మా నాన్న వస్తాడు, మా నాన్నను అడుగుతా, అన్నీ తినమన్నా నువ్వు ఇది ఎందుకు తినొద్దన్నావు అని అడుగుతా. ఎందుకంటే మా నాన్న చాలా మంచోడు, మా తండ్రి చాలా మంచోడు, మా తండ్రి చాలా ప్రేమ కలిగినోడు, ఇన్ని తినమనిచ్చినోడు ఆ ఒక్కటెందుకు తినొద్దన్నాడు? అది తింటే ఎందుకు చావు వచ్చిద్ది? మా డాడీని అడిగి తెలుసుకుంటా. ఎందుకంటే మా డాడీ ఏది చేసినా, మా నాన్న ఏది చేసినా, మా తండ్రి ఏది చేసినా 100కు 100% మా మేలు కోసమే చేస్తాడు, మా నాన్న అన్యాయస్తుడు కాదు అని అనుకుని ఉండి ఉన్నట్లయితే, సదభిప్రాయం ఉండి ఉన్నట్లయితే, హృదయంలో దేవుని పట్ల మంచి అభిప్రాయం ఉన్నట్లయితే, తన తలంపులోని ఊహ మంచిదై ఉన్నట్లయితే పండు తీసుకోదు. కానీ ముందే డౌట్ ఉంది, ఆ డౌట్కి వీడొచ్చి ఆద్యం పోశాడు, ఫిక్స్ అయిపోయింది, ఎగబడింది. ఇక మన మీద కాదు, చెట్టు మీద. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక ఆమె తిని మళ్ళీ ఆయన కూడా నాశనం చేయాలిగా, పోయింది ఆయన దగ్గరికి కూడా. ఇప్పుడు చెప్పండి, వేటాడాడా లేదా అంటే ముందు దేవుడి పట్ల నెగిటివ్ థాట్స్ వచ్చేటట్టు ఫస్ట్ వాడు మనసును వేటాడి ఆ తరువాత ఇక భౌతికమైన వ్యవహారానికి వస్తాడనమాట. అసలు ఫస్ట్ వేట అనేది మనస్సులో జరిగిద్ది, అంటే హృదయములో జరిగిద్ది, తలంపులలో జరిగిద్ది. వాడి వేట ఫస్ట్ డైరెక్ట్గా భౌతికంగా రాడు. భౌతికంగా రావాలంటే దేవుడు పర్మిషన్ ఇవ్వాలి, అది లాజిక్. దేవుడు పర్మిషన్ ఇవ్వాలంటే ముందు నువ్వు తలంపుల్లో హృదయంలో డిస్టర్బ్ అయి ఉండాలన్నమాట. డిస్టర్బ్ అవుతే దాన్ని పట్టుకొని పోయి అదిగో ఆ మనిషి హృదయంలో ఏం విశ్వసిస్తుందో చూడు, ఆ తలంపుల్లో ఏమనుకుంటున్నాడో చూడు, నేను అది చేయబోతున్నా, నీకేమన్నా అభ్యంతరమా అంటాడు. ఇక దేవుడు తలుపులు తీయాల్సిందే. అంటే ఇది ఎలాంటిదో తెలుసా? వాడు నీకు వెలపటుండి నెగిటివ్ థాట్స్ అనే తలంపులని, వ్యతిరేకమైన తలంపులని హృదయంలోకి వేసి అవి నువ్వే ఆలోచించేటట్టు చేసి నీ చేతులతోనే నీకు నిప్పు పెట్టుకునేటట్టు వాడు చేస్తున్నాడన్నమాట. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది?
ఇప్పుడు చెప్పండి, కాపుదల అసలు ఎక్కడ ఉండాలి? రైట్, చురుగ్గా ఉన్నారండి, బాగానే వింటున్నారు. కాపుదల ఎక్కడ అవసరం? హృదయానికి, తలంపులకి. హృదయానికి, తలంపులకి కాపుదల అవసరం. ఇలా ఈ కాపుదల లేనందున ఇక్కడ అపవాది చేతికి చిక్కి హవ్వ దగ్గర నుంచి ప్రతి మానవుడు దెబ్బతింటానే వచ్చాడు. హవ్వ దగ్గర నుంచి ప్రతి మానవుడు డిస్టర్బ్ అవుతానే వచ్చాడు.